మార్చి పద్నాలుగవ తేదీన పిఠాపురంలో జరుగు జనసేన వ్యవస్థాపక దినోత్సవం బహిరంగ సభను విజయవంతం చేయాలని క్రౌడ్ మేనేజ్మెంట్ కమిటీ చైర్మన్, ప్రభుత్వ వీప్, తాడేపల్లిగూడెం శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ కోరారు. ఒక పండుగలా జనసేన వ్యవస్థాపక దినోత్సవాన్ని నిర్వహించనున్నామన్నారు. లక్షలాదిగా ఈ సభకు హాజరై విజయవంతం చేయాలని ఆయన కోరారు.
రేపు పద్నాలుగో తారీఖు జరగబోయే జనసేన పార్టీ ఆవిర్భావ సభకు లక్షలాదిగా తరలి రావాలి. ఎందుకంటే మనం గడిచిన ఐదు సంవత్సరాలు కూడా చాలా ఇబ్బందుల్లో సభలు జరుపుకున్నాం. ఇవాళ హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్కి హండ్రెడ్ నెగ్గినటువంటి పార్టీగా భారతదేశంలో ఒక చరిత్ర. చాలా చాలా బాగా జరుపుకోవాలి. ఈ కార్యక్రమాన్ని పండగలా చేయాలని మన గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు, నాదెండ్ల మనోహర్ గారి నాయకత్వంలో, నాగబాబు గారి నాయకత్వంలో ఈ కార్యక్రమాన్ని మనంతా జయప్రదం చేయవలసిందిగా రాష్ట్రంలోని జన సైనికులందరికీ నేను కోరి ప్రార్థిస్తాను. జై హింద్. ఏమండి?